ప్రిలిమ్స్ క్లియర్ చేయనటువంటి అభ్యర్థులు ఎవరైతే ట్వంటీ ట్వంటీ సిక్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా నూతనంగా అంటే ఇప్పుడు లేటెస్ట్గా డిగ్రీ ప్లస్ వేరే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ, వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అంటే వాళ్ళు కొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులను బేస్ చేసుకుని మీరు యొక్క ఆన్సర్ చెప్పండి. సో న్యూ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఇప్పటి నుంచి ఏ విధంగా ఉంటే బాగుంటుంది?
ఓకే, సో ఇప్పుడు మీరు క్వశ్చన్లో రెండు టూ టైప్స్ ఆఫ్ ఆస్పిరెంట్స్ గురించి అడిగారు. నెంబర్ వన్ ఏంటంటే కొత్తగా వచ్చే ఆస్పిరెంట్స్. నెంబర్ టూ ఏంటంటే మొన్న ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వలేని ఆస్పిరెంట్స్. సో మనం first number one aspirants who are very new to the civil services preparation గురించి మాట్లాడుకుంటే వాళ్ళల్లో ఫస్ట్ ఒక అవగాహన అనేది ఉండాలండి. ఆ అవగాహన దేనిపైన? సిలబస్ మీద. సో సిలబస్ ఏంటి, ప్రతి సబ్జెక్ట్లో అసలు ఏం అడుగుతున్నాడు, ఏం వేటి మీద నేను ఫోకస్ చేయాలని తెలిస్తే ఈ సిలబస్ నుంచి వాళ్ళు చదివేటప్పుడు ఏం చదవాలో అర్థమవుతుంది. In the similar way newspaper reading. ఇప్పుడు న్యూస్ పేపర్ అనగానే ఇప్పటి వరకు students, ఇప్పుడు డిగ్రీ వరకు definitely either sports page open చేయడం కానీ లేకపోతే సినిమా పేజ్ ఓపెన్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ మారాలి. అవి ఎలా మారాలి? నాకు ప్రిపరేషన్కి ఏ న్యూస్ ఆర్టికల్ యూజ్ అవుతుంది అని తెలిసేలాగా మారాలి. అది తెలియాలి అంటే మళ్ళీ get back to your syllabus page. So ప్రతిరోజు మార్నింగ్ మీ దగ్గర సిలబస్ కాపీ అనేది మీ పక్కన ఉండాలి. ఆ సిలబస్ కాపీ ప్రకారమే you have to choose the news articles. And ఇప్పుడు చాలామంది ఇన్స్టిట్యూట్స్ కూడా ఇప్పుడు we're making it easier for the students అండి. ఎలా అంటే ఒక న్యూస్ పేపర్లో ఎలాంటి ఆర్టికల్స్ చదవాలి, వేటి మీద మీరు ఫోకస్ చేయాలి, ఏవి వదిలేయాలి అని వాటి మీద చెప్తున్నారు. అలా తీసుకున్నా కూడా, అలాంటి వీడియోస్ చూసినా కూడా we're making it easier for you. అవి చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కొత్తగా వచ్చిన students కరెంట్ అఫైర్స్ కంటే కూడా you have to focus more on the foundational subjects. Basic foundation of N C E R Ts ఏదైతే ఉంటుందో వాటి మీద ఒక గట్టి పట్టు మీరు తెచ్చుకోగలగాలి ఫస్ట్. ఎందుకంటే U P S C is focusing on the static subjects. దీని మీద ఫోకస్ తర్వాత నేను ఇందాక చెప్పినట్టు ఆ కరెంట్ అఫైర్స్ అనేది వాల్యూ అడిషన్ లాగా హెల్ప్ అవుతుంది. కానీ you can't write an entire answer with current affairs. అది కంపల్సరీ అండి. కరెంట్ అఫైర్స్ టాపిక్ తీసుకొని మీరు మొత్తం ఆన్సర్ రాయగలుగుతారంటే no. U P S C is relating the current affairs topics with the static topics. So మీరు కరెంట్ అఫైర్స్ని ఒక వాల్యూ అడిషన్ లాగానే మా మా యూజ్ చేసేలాగా మీరు చదువుకోవాలి. తర్వాత ఏ సబ్జెక్ట్కి ఎప్పుడు ఫోకస్ ఇవ్వాలి, ఏ ఎలాంటి టైం టేబుల్ చూసుకోవాలని మాత్రం గట్టిగా అనుకోవాలి. స్టార్టింగ్ నుంచే మీరు టాపర్స్ వీడియోస్ చూసి నేను పద్దెనిమిది గంటలు చదువుతాను, ఇరవై గంటలు చదువుతాను, నాలుగు గంటలే పడుకుంటాను, ఇలాంటి నెగిటివ్ థింగ్స్, రాంగ్ థింగ్స్ మాత్రం మీరు చేయకండి. ఇనీషియల్గా ప్రిపరేషన్ ఎంత సాఫీగా సాగితే మీకు మైండ్లో అంత బాగా టాపిక్ వెళ్తుంది. సో ఒక ten hours basic hours of eight hours to ten అవర్స్తో మాత్రం మీరు స్టార్ట్ చేయొచ్చు.